అందరికీ నమస్కారం. మహిళా ఉపాధ్యాయునులందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు సావిత్రిబాయి పులే గారి జయంతి సందర్భంగా ఒక చిన్న పాట. అణగారిన జీవితాల్లో అక్షరదారి, పొద్దై పొడిచెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. మరువొద్దుర సమాజమా మహనీయులను, మరువొద్దుర సమాజమా మహనీయులను, పూలే సావిత్రిబాయి త్యాగాలను. అణగారిన జీవితాల్లో అక్షరదారి, పొద్దై పొడిచెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. అజ్ఞానం గమ్ముకున్న ఆ రోజులను, ఆ చీకటిని చీల్చేసిన మేధస్సును, అజ్ఞానం గమ్ముకున్న ఆ రోజులను, ఆ చీకటిని చీల్చేసిన మేధస్సును, బలపం పట్టించిన ఆ బాధ్యతలను, ఆ సంకెళ్ళను తెంపిన ఆ జ్ఞాపకాలను, బలపం పట్టించిన ఆ బాధ్యతలను, ఆ సంకెళ్ళను తెంపిన ఆ జ్ఞాపకాలను, మరువొద్దుర సమాజమా మహనీయులను, మరువొద్దుర సమాజమా మహనీయులను, వాటినందుకోని శాసించర గగనతలమును. అణగారిన జీవితాల్లో అక్షరదారి, పొద్దై పొడిచెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. నీ భవిష్యత్తును పునాదేసే పుస్తకాలను, మన మస్తకముల బంధించర అక్షరాలను, నీ భవిష్యత్తును పునాదేసే పుస్తకాలను, మన మస్తకముల బంధించర అక్షరాలను, నిక్షిప్తమై దాగిన కోడింగు భాషను, నువ్వు నేర్వాలిర విశ్వపు విజ్ఞాన రాతను, నిక్షిప్తమై దాగిన కోడింగు భాషను, నువ్వు నేర్వాలిర విశ్వపు విజ్ఞాత రాతను.
సదవాలిర పేదల కన్నీటి ధారను, సదవాలిర పేదల కన్నీటి ధారను, వెతకాలిర జగచ్చేత అన్వేషణను. అణగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిచెను చదువుల జెండగా మారి. ఈ దేశపు మొదటి పంతులమ్మగ చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. శ్వాసగా మార్చాలిర సదువమ్మ దారనందనంత ఎత్తుకు ఎక్కించర మన జీవితాలను. శ్వాసగా మార్చాలిర సదువమ్మ దారనందనంత ఎత్తుకు ఎక్కించర మన జీవితాలను. చరితను సృష్టించి నింగి నేల క్షణమును పొద్దై పొడవాలి అంతరిక్ష బడుగును. చరితను సృష్టించి నింగి నేల క్షణమును పొద్దై పొడవాలి అంతరిక్ష బడుగును. సాధించర కలలుగనే రాజ్యమును, సాధించర కలలుగనే రాజ్యమును, ఎగరెయ్యాలిర నీ బ్రతుకున గెలుపు జెండను. అణగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిచెను చదువుల జెండగా మారి. ఈ దేశపు మొదటి పంతులమ్మగ చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. మరువొద్దుర సమాజమా మహనీయులను, మరువొద్దుర సమాజమా మహనీయులను, పూలే సావిత్రిబాయి త్యాగాలను. అణగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిచెను చదువుల జెండగా మారి. ఈ దేశపు మొదటి పంతులమ్మగ చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. Thank you.